ఒంటరిగా ఉన్నప్పుడు చూస్తే మీరు ఏదో కోణంలో ఆలోచన చేసుకుంటూ ఆకాశం తిరిగి చూసుకుంటూ ఏదో దిగాలుగా ఉన్నట్లు ఉంటారు, ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉంటారు. అది నేను అడగచ్చునో అడగకూడదో అడుగుతున్నాను. దానికి కారణం ఏంటో నాకు చెప్పే అర్హత ఉంది అని అనిపిస్తే నాకు చెప్పండి, లేదంటే వద్దు స్వామి గురుదేవా. అయ్యో చెప్పకూడదు అనేది ఏం లేదు నాన్న, నీకు ప్రశాంతంగా సంతోషంగా ఇంటికి పోతున్నావు, సంతోషంగా వెళ్ళేది కావాలంటే నా బాధలను నీకెందుకు తండ్రి, ప్రశాంతంగా ఉంటుంది. లేదు గురుదేవా, నువ్వు బాధలో ఉంటే నేను ఎట్లా పోగలను, నాకు చెప్పండి, చేతనైతే నేను ఏమైనా సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఆ బాధ పోగొట్టే ప్రయత్నం చేస్తాను. లేదంటే కొద్ది బాధ ఒకరు చెప్పుకుంటే పోతారంట కదా, నాతోన్నా చెప్పండి, అట్లా కొద్దిగా బాధ తగ్గుతుంది. నాకు అర్హత ఉందంటే చెప్పండి, లేక లేదే గురుదేవా. అయ్యో అర్హత గురించి ఏముంది నాన్న, మంచి విద్యావంతుడు నీవు, సకల వేద పారంగతుడు, నీ కాకపోతే ఇంకెవరికి చెప్పచ్చు, చెప్తాను. నాకు చూస్తున్నావు కదా యమధర్మరాజును, అతడు ఒకడే కొడుకు కాదు, నాకు ఇంకో కొడుకు ఉండేవాడు. అవునా గురుదేవా, ఎవరు అతడు అనేసి ఆశ్చర్యంగా అడిగాడు. అతని పేరు శనేశ్వర స్వామి. శనేశ్వరుడు అతడు ప్రయోజకుడైనాడు. అతడంటే నాకు ప్రాణం అయ్యా చిన్నప్పటి నుంచి. అతన్ని ఏదో వాళ్ళమ్మ ఏదో కోపం చేసుకుని ఒక శాపం పెట్టింది, ఇంట్లో వెళ్ళిపోయాడు. అతను ఒక్కసారన్నా చూడాలి నేను, ప్రయోజకుడైనాడు, పరమశివుని ప్రత్యక్షం చేసుకున్నాడు, ఇంత సంతోషం అవుతుంది. అటువంటి మంచి మూర్తిని, ధర్మమూర్తిని నేను ఒకసారి చూడాలని ఆశగా ఉంది. అతడికి అంతేకాకుండా ఈ కాలు పాప అతనికి చాలా ఇబ్బందికరంగా ఉంది, కూర్చోలేడు, నిలబడలేడు, ఈడ్చుకుంటూ పోవాలి. కాబట్టి ఆ కాలు సరిగా పనిచేసేటట్టుగా పాషాణంలాగానే ఉంటుంది కానీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, ఏం ఇబ్బంది ఉండదు. అయితే నాకు వరం ఇవ్వాలని ఆశ నా తృప్తి కోసం. వానికి అవన్నీ ఏమి ఇష్టం ఉండదు, కానీ నా సంతోషం కోసం. అతను ఆ విధంగా కుంటుకుంటూ పోతుంటే నాకు చూడబుద్ధి కాదు. అదొకటి. రెండోది వచ్చేసి ప్రజలందరూ కూడా అతన్ని దూషిస్తున్నారు, నా కొడుకును. అయ్యో ఆయన దృష్టి పడిందంటే కష్టాలు వస్తాయి అని చెప్పేది, ముట్టుకుంటే పట్టుకుంటాడని, ఆ ఈపు చూపిస్తే ఈపును కూర్చుంటాడని, మెడ మంచితే మెడ మీద కూర్చుంటాడని, ఈ విధంగా అందరూ రకరకాల మాట్లాడుతున్నారు. ఆయన చాలా బాధాకరంగా. ఎవరికైతే ఆయన దృష్టి పడుతుందో వాళ్ళ కష్టాలు వస్తాయి, వాళ్ళ పాపానికి తగ్గ శిక్ష వస్తుంది. ఆ శిక్ష పోగానే, ఆ పాపం పూర్తి కాగానే వాళ్ళకు పరిపూర్ణమైనటువంటి సుఖాలు, సంతోషాలు, ఐశ్వర్యం సిద్ధించేటట్టుగా వరం కూడా ఇద్దామని రెండో వరం అది. శనైశ్వర స్వామి దృష్టి పడినప్పుడు కష్టాలు వస్తాయి, ఆయన దృష్టి వెనక్కి తీసుకున్నప్పుడు శుభాలు ఇస్తాడు, సకల విజయాలు ప్రసాదిస్తాడు. ఆ విధంగా అనిపించాలి ప్రజల మధ్యలో. అటువంటి వరం నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఈ రెండు వరాలు చేస్తే నాకు తృప్తిగా ఉంటుంది. ఒక్కసారి చూడాలని ఆశ. రారాని ఎంతమందినో పంపించినాను, రావడం లేదు. అతడు చాలా మొండి, ఒకసారి నిర్ణయం తీసుకుంటే మారడు. అది కూడా మంచిదే. ఆ పట్టుదలతోనే వాడు శివుని ప్రత్యక్షం చేస్తున్నాడు. నాకు చాలా సంతోషంగా.
ఈ కోరిక నెరవేరేది కాదని నాకు డిసైడ్ అయిపోయింది. కానీ అప్పుడప్పుడు మనసు ఎప్పుడు కొడుకు మీదకే, ఇదే పుత్రోత్సాహం అంటారే అది ఈషణత్రయాలలో అది పుత్రేషణ అంట. ధనేషణ, దారేషణ, పుత్రేషణ. ఈ పుత్రేషణ అనేది చాలా చెడ్డదయ్యా. ఎప్పుడెప్పుడు మళ్ళీ కొడుకుని చూడాలి, అతనితో మాట్లాడాలి, వినాలి, అతని మంచి మాటలు వినాలి, అతనితో కూర్చొని చర్చించాలి అని ఆలోచన వస్తా ఉంటుంది. అలా అనిపించినప్పుడు వాడి గతంలో చిన్నప్పుడు చేసినటువంటి చేస్తూ వాని నిక్కచ్చితనము, వాడి ప్రవర్తన, వాడి మాట తీరు పదే పదే గుర్తుకు వస్తూ ఉంటుంది. చాలా సంతోషం వేస్తుంది. అందువల్ల చూడాలని ఆశ అనిపిస్తుంటుంది. అంతే, ఇది ఏ పని కాదు నాన్న, నువ్వు సంతోషంగా వెళ్ళు, ఏం పెద్ద సమస్య ఏం కాదు ఇది, నా రాత ఇంతే, పట్టించుకో, నువ్వన్నా సంతోషంగా వెళ్ళి అమ్మ నాన్నలకు ఇబ్బంది లేకుండా బాగా చూసుకో అన్నాడు. గురుదేవా, మీరు ఇంత బాధలో ఉండి మీరు ఇట్లా బాధపడుతుంటే నేను ఎలా పోగలను? నన్ను ఒక్కసారి అనుమతి ఇవ్వండి, నీ తరపున నేను ఒకసారి పోయేస్తా. అయ్యో నాయనా, ఆయన దృష్టి పడిందంటే కష్టాలు పాలవుతావు, పోయే ముందు ఇంటికి పోయే ముందు ఎందుకు కష్టాలు పాలవుతావయ్యా? మీ అమ్మ ఎంతో ధైర్యంతో నా మీద పంపించి నా దగ్గర పంపించింది, కష్టాలు పాలు కావడం నువ్వు వెళ్ళు నాన్న, ఇంటికి వెళ్ళు అని. లేదు గురుదేవ, మీరు అనుమతి ఇవ్వండి, ఆశీర్వదించండి, నేను ఖచ్చితంగా పోయిస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను. నువ్వు వద్దు అని చెప్తున్నా కనుక ఇతడు బలవంతం చేస్తుంది. సరే నాయన, నువ్వు క్షేమంగా తిరిగి రా అని చెప్పాను. సరేని ఆశీర్వాదం తీసుకున్నాడు. లేదు, పెద్ద శరీరం పెంచేసి దేహాన్ని పెంచి ఆయన ఎక్కడ ఉన్నాడు అక్కడ పోయి ఒక దుంకు దుంకాడు. శనేశ్వర స్వామి ధ్యానంలో ఉన్నాడు, కళ్ళు మూసుకొని దిగాడు. దుంకుగానే శబ్దం వస్తుంది కదా, కళ్ళు తెరిచాడు. డైరెక్ట్ చూడడు, సైడ్తోనే తెలిసిపోతాడు ఎవరు అన్నాడు. స్వామి ప్రణామాలు. ప్రణామాలు చెప్పండి. నా పేరు హనుమంతుడు అంటాడు స్వామి. హనుమంతుడా? సరే. వచ్చిన కారణమేమి స్వామి? వేదాలు చెప్తున్నాయి కదా, మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ. తైత్రీయ ఉపనిషత్తులో శిక్షావల్లిలో 22వ అనువాకం చెప్తున్నటువంటి విషయం అంతా ఇదే కదా. నీకు తెలియనిదేముంది? తల్లిదండ్రుల సంతోషం కంటే మించినటువంటి కార్యం ఏది ప్రపంచంలో లేదు. మన ఇతిహాసాలన్నీ కూడా అదే చెప్తాయి. నాకు తెలుసు, మీరు వచ్చిన పని ఏంటో చెప్పండి. ముందు చెప్తూ ఉన్నాడు ఆయన, గుర్తు చేస్తున్నాడు తల్లిదండ్రుల గురించి.
అవును. చెప్పుకుంటే.
ఏం లేదు స్వామి, నాన్నగారు, మీ నాన్నగారు దగ్గర నేను విద్య నేర్చుకున్నాను. నేను తీరా పోయేటప్పుడు అడిగాను, అడిగితే ఇట్లా ఆశగా ఉందని చెప్తున్నాడు. ఒకసారి నేను పిలుచుకుని వస్తాను, ప్రయత్నం చేస్తాను చెప్పవచ్చు. చూడు నాన్న, నువ్వు చిన్న పనుల వాడివి, నీకు తెలియదు. నేను ఒకసారి నిర్ణయం తీసుకుంటే నా నిర్ణయం మారదు. మా తండ్రి అంటే నాకు గౌరవము ఉంది, నాకేం గౌరవం ఏం కాదు.
నేను నిక్కచ్చిగా ఒక నిర్ణయం తీసుకుంటాను మారు. ఎంతోమంది నీకంటే ముందు దేవతలు వచ్చారు, అనేక మంది ఋషులు మహర్షులు అందరూ వచ్చారు. నేను వినలేదు, నేను వినను కూడా. నాతో వాళ్ళకి సంబంధం తెగిపోయింది, వాళ్ళతో నాకు సంబంధం తెగిపోయింది. ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు ఎవరిని చెప్పేసి నాకు ఎవరు లేరు, నాకు నా దేవుడు పరమశివుడు ఒకడే, నాకు ఒక కర్తవ్యం ఇచ్చినాడు, ఆ కర్తవ్యం నిర్వర్తిస్తున్నాను. దయచేసి నన్ను బలవంతం చేయొద్దు, నేను రాను. కాదు స్వామి, తండ్రి ఎంత బాధపడుతున్నాడు, మీ నాన్న రోజు ఏడుస్తున్నాడు, కన్నీటి పర్యంతమే దుఃఖిస్తున్నాడు, మీరు లేకపోతే అసలు ప్రతిరోజు నిన్ను చూడండి ఉండలేదంట. చూడు, నాకు అవన్నీ తెలుసు, గుర్తు చేయొద్దు. అవన్నీ గుర్తు చేసి నన్ను మళ్ళీ మాయాబంధంలో దించవద్దు, దయచేసి వెళ్ళిపో, నాకు కోపం వస్తుంది. కోపం నీకే కాదు స్వామి, మాకు ఉంటుంది. అది కాదు కదా, ధర్మం ముఖ్యం. ధర్మాధర్మ విచక్షణ జ్ఞానం నుంచి నువ్వు నాకు చెప్పేవాడవా? ఫస్ట్ వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. లేదు స్వామి, నేను వెళ్ళిపోవడానికి రాలేదు, మిమ్మల్ని తీసుకుని వెళ్ళడానికే వచ్చాను. నన్ను తీసుకుని వెళ్ళాలంటే నాతో యుద్ధం చేసి గెలిచి తీసుకోగలవా అన్నాడు. నీ దగ్గర గద ఎలా ఉందో నా దగ్గర గద ఉంది స్వామి అని. అప్పుడు ఇద్దరు అందుకో అన్నాడు. ఇద్దరు పోరాడతారు. ఆ యుద్ధంలో చాలా దృష్టి పెట్టేసి శనేశ్వర స్వామి ఒకే తిప్పుతాడు గదతో. ఇస్తే ఈ ఆంజనేయ స్వామి చేతిలో ఉన్న గద ఎగిరిపోతుంది. అది ఎంత గట్టిగా ఇచ్చాడో మరి, అది పోతానే ఉంది. ఇది చూస్తుంటే ఆకాశం వెళ్ళిపోతూనే ఉంది, చూస్తూనే ఉన్నాడు ఆంజనేయ స్వామి, వస్తే పట్టుకుందామని. అది పోతానే ఉంది అట్లే. అలా పైకి చూస్తూ ఉంటే వెనక ఈపున ఒక చేతి ఇచ్చాడు శనేశ్వర స్వామి. అట్లే బోర్ల పడ్డాడు. బోర్ల పడి ఎట్లా పడ్డాడు అట్లే లేచి నిలబడ్డాడు. నిలబడి దేహాన్ని విపరీతంగా పెంచాడు, ఇట్లా పనికిరాదు. దేహాన్ని పెంచంగా అది పోతానే ఉంది. అంతకంటే వేగంగా దేహాన్ని పెంచి చేయి చాచాడు. చేయి చేసి గద పట్టుకున్నాడు. ఇట్లా చూస్తే శనేశ్వర స్వామి కాలు దగ్గరే ఇంటున్నాడు. ఇంకా మాటలు లేవు, ఇంకా మాటలు ఉండకూడదు. శుభ్రంగా ఇలా తీసుకున్నాడు, ఇలా పెట్టుకున్నాడు. శనేశ్వరం ఇలా చూస్తున్నాడు అంటే రయ్యం లేకొచ్చింది. ఆ వేగంతో వస్తుంటే చెట్లు, కొమ్మలు, రెమ్మలు, అడవిలో ఉండేటువంటి పువ్వులు అన్ని ఆకాశంలోకి ఎగిరినాయి ఆ వేగానికి. అదంతా లేస్తే అల్లా కల్లోలం అవుతుందని చెప్పేసి నేను చూశాడు. ఏంటో జరిగిపోతుంది అబ్బా, ఏమో ప్రకృతి వైపరీత్యం సంభవిస్తుంది వీళ్ళిద్దరితో అని చెప్పి సూర్యభగవాన్ భయపడ్డాడు. కానీ దగ్గర దగ్గరకు వస్తుంటే తెలిసిపోయింది, తన కుమారుడు శనేశ్వర స్వామి చేతిలో ఉన్నాడు. ఆనంద బాష్పాలు రాలిపోతున్నాయి సూర్యభగవాన్. అలా వచ్చేసేసి ఆ సూర్యమండలంలో దిగి ఆ కుమారుణ్ణి అలా సూర్యభగవాన్ ఎదురుగా నిలబెట్టేసి శనేశ్వర స్వామి తాను అంత దేహాన్ని చిన్నగా తయారయ్యి ఒదిగి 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 గురువుగారి పాదాలకు నమస్కారం చేసుకుని పట్టుకుపోయి అలా కూర్చుంటాడు పాదాల దగ్గర ఒదిగి. ఎంత వినయము, ఎంత విధేయత, నేను సాధించిన అనే అహంకారమే లేదా ఆంజనేయ స్వామి. ఎంతో నేర్చుకోవాల్సింది.
అప్పుడు సూర్య భగవానుడు మనస్ఫూర్తిగా తన కుమారుని చూసుకుంటాడు. కుమారా, ఎందుకు ఇంత కోపం నా మీద నాన్న? నీవంటే నాకెంత ప్రాణం బుజ్జి, నన్ను చూడాలనిపించలేదా? కావచ్చు తండ్రి, మనం నిర్ణయాలు తీసుకున్నప్పుడు మనమే మారకూడదు. మనం ఒక మంచి నిర్ణయం తీసుకున్నామా చెడు నిర్ణయం తీసుకున్నామా అని కాదు, నిర్ణయం తీసుకున్న తర్వాత ఇంకా మారకూడదు. నా కర్తవ్యాన్ని నిర్వర్తించడంలో బంధాలన్నిటివి అడ్డం రాకూడదు. తండ్రి మీద మమకారము, తల్లి మీద మమకారము, వివాహము, పిల్లలు, ఇవన్నీ బంధాన్ని పెంచి పోషించే కర్తవ్య నిర్వహణ ఆటంకం కలిగి, కాబట్టి నన్ను క్షమించండి. సరే నాన్న, నీలో ఉండే నిష్ఠ నాకు బాగా నచ్చింది. నీ మీద ప్రేమతో నేను ఒక 2 వరాలు ఇవ్వాలనుకున్నాను. తృప్తిగా నేను చూసుకున్నాను. ఆ 2 వరాలు ఏమిటంటే నాన్న, నీ కాలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది కదా, ఆ పాషాణమైన కాలు నీకు మామూలు స్థితికి చూడాలి, నీకు అన్ని రకాలుగా ఈ కాలు ఉపయోగపడదు, నీకే ఇబ్బంది లేకుండా పోగా అని చెప్పేసి ఒక వరం ఇచ్చారు. ఇక రెండో వరం ఏమిటంటే నాన్న, నిన్నందరూ ప్రజలు దూషిస్తున్నారు, ఆ దృష్టి నీ దృష్టి పడితే వాళ్ళ కష్టాలు వస్తాయి. నీ దృష్టిని ఉపసంహరించుకున్నప్పుడు వాళ్ళకి సకల శుభాలు చేకూరుతాయి. ఈ వరం నీకు నేను అనుగ్రహిస్తున్నాను. ఈ విధంగా నిన్ను దూషిస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నా, నీకందరూ పొగడాలి, నాకు అది అందువల్ల నేను 2 వరాలు ఇవ్వాలనుకున్నాను. ఒకసారి కళ్ళారా చూసుకుని ఇవ్వాలనుకున్నాను. నాకు సంతోషమైంది, నాకు తృప్తిగా ఉంది. నువ్వు ఇప్పుడు ఇక్కడే ఉంటే చాలా సంతోషం నాన్న. లేదు నీ స్వేచ్ఛకు ఇబ్బంది అవుతుంది అంటే నువ్వు ప్రయోజకుడు అయినా ఉంటా, ఇంకా నీ గురించి నేను ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. నీ సొంత నిర్ణయాలు నీకు ఉండాలి, ఉంటాయి కూడా. నీకు ఇష్టమైతే ఇక్కడే ఉండు నాన్న, నీకు ఇష్టం లేదు వెళ్తాను అంటావా, నీ అది ఇష్టం. చాలా సంతోషం తండ్రి, మీ అనుగ్రహానికి ఎంతో ధన్యవాదాలు. కన్నీళ్ళు పెట్టేశారు శనీశ్వర స్వామి కూడా. ఇంత కఠినంగా ఉన్నా శనీశ్వర స్వామి ఎంత కఠినంగా ఉన్నప్పటికీ తండ్రి పట్ల ప్రేమ పోదు కదా. ఆనంద బాష్పాలు రాల్చి దృష్టి ఎదురుగా పెట్టలేదు ఆయన. ఎక్కడ నా దృష్టి పడితే తండ్రి కూడా కష్టాలు వస్తాయి అని చెప్పేసి పక్కనే ఉండి ప్రణామాలు తండ్రి, నేను ఇక్కడ ఉండలేను, దయచేసి నన్ను క్షమించండి, నేను పోయేస్తా అని చెప్పేసి పాదాలకు నమస్కారం చేసుకుని తిరిగి వెళ్ళిపోతాం. ఆ విధంగా ఎవ్వరికీ సాధ్యం కానంత గొప్ప కార్యాన్ని గురువు యొక్క అనుగ్రహానికి పాత్రులైనాడు అనుకూలం చేసి ఈ యొక్క ఆంజనేయ. అప్పుడు శనైశ్వర స్వామి కొద్దిగా ఉంటాడు కదా లోపల, నాకు వ్యతిరేకంగా తీసుకొచ్చాడు కదా అనే ఫీలింగ్ ఉంటది కదా, ఆ ఫీలింగ్ ఇక్కడ పోయింది. రావణాసురుని సన్నిధానంలో ఆ బంధాలు విముక్తి చేయడంలో మిగతా వాళ్ళకంటే ముందే నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారు. ఆ కాస్త ఏదో లోపం ఉండేది, ఆయన పట్ల వ్యతిరేకత ఉండేది కూడా తొలగిపోయింది. అందువల్ల వరాలు కూడా ఇచ్చేసారు. నీకు కానీ నీ భక్తులకు కానీ నా యొక్క దృష్టి పడదు.
ఆ విధంగా శనైశ్వర స్వామి ధర్మమూర్తి సార్, ధర్మానికి ప్రతీక శనైశ్వర స్వామి. యమధర్మరాజు కూడా ధర్మమూర్తియే.
ఆయన
అన్నధర్మం.